ప్రశాంతంగా ఉన్న కర్నూలు నగరం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పట్టపగలు జంట హత్యలు తీవ్ర కలకలం రేపాయి. పాత కక్షల నేపథ్యంలో ఓ యువకుడిని నడిరోడ్డుపై కత్తులతో విచక్షణ రహితంగా నరికి చంపగా, మరోచోట దోపిడీ దొంగలు వృద్ధురాల్ని హత్య చేసి నగలతో సహా ఉడాయించారు. చాలా కాలంగా ప్రశాంతంగా ఉన్న నగరంలో ఒకే రోజు రెండు హత్యలు జరగటం కలకలం రేపింది.
కర్నూలులోని సాయి వైభవ్ నగర్లో కాటసాని శివలీల అనే వృద్ధురాలు దారుణ హత్యకు గురైంది. ఇంట్లో ఒంటరిగా ఉన్న మహిళపై దుండగులు పదునైన ఆయుధంతో దాడి చేసి హతమార్చారు. అనంతరం ఆమె ఒంటిపై ఉన్న బంగారు ఆభరణాలతో ఉడాయించారు. శివలీల భర్త కొంతకాలం క్రితం మృతి చెందగా కుమారుడు గంగాధర్ రెడ్డి అమెరికాలో స్థిరపడ్డాడు. అయితే కుమార్తె, అల్లుడు ఆమెకు తోడుగా ఉంటున్నారు. ఇంటి పై అంతస్తును విద్యార్థులకు అద్దెకు ఇచ్చారు. మధ్యాహ్నం అల్లుడు ఇంటికొచ్చేసరికి శివలీల డైనింగ్ హాల్లో తీవ్ర గాయాలతో రక్తం మడుగులో పడి ఉంది. వెంటనే ఆమెను కర్నూలు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే శివలీల మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. వృద్ధురాలి మెడలో బంగారు ఆభరణాలు, చేతులకు గాజులు లేకపోవడంతో దోపిడీ దొంగలే ఈ ఘాతుకానికి పాల్పడి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. శివలీల కుడిచేవి వెనక భాగంలో పదునైన ఆయుధంతో పొడిచిన ఆనవాళ్లను పోలీసులు గుర్తించారు. ఆమెను హత్య చేసిన అనంతరం బంగారు ఆభరణాలతో దుండగులు ఉడాయించినట్లు తెలుస్తోంది. తెలిసిన వారే ఈ దారుణానికి ఒడిగట్టినట్లు అనుమానిస్తున్నారు.
12 నుంచి 1 గంట మొత్తం జరిగిందండి. నేను 1:30కు వెళ్ళాను లంచ్ చేయనాక, అప్పటికే జరిగిపోయింది. నేను కొద్దిసేపు వెయిట్ చేశాను. ఇట్లా ట్యాబ్ శబ్దం అవుతుంటే బాత్రూమ్ ఉందేమని కొంచెం కూర్చున్నాను 20 మినిట్స్ అట్లా. మళ్ళీ శబ్దం లేదు. లోపల డోర్ తడితే ఎవరు పలకలేదు. లోపలికి వెళ్ళి చూస్తే వంట రూమ్లో పడిపోయింది. తెఫ్ట్ బంగారు గొలుసు అవి తీసుకుపోయారు, మర్డర్ చేసి.
సీసీటీవీ
సీసీ ఉండే కానీ పని చేయండి. ఇంతకుముందు తెఫ్ట్ జరిగింది ఒక 8 years back, ఇప్పుడు పెట్టించారు కానీ మెయింటెనెన్స్ లేదు.
అంటే
మా మిస్సెస్ ఉంటుందండి, ఆమె వర్కింగ్, పగులు ఉండదు. నేను పొద్దున్న మధ్యాహ్నం రాత్రి పోతుంటాను ఇంటికి భోంచేయనికి.
కంప్లైంట్ చంద్రశేఖర్ రెడ్డి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు అతను మధ్యాహ్నం ఇంటికి వెళ్ళే సమయంలో కాసేపు ఇంటి దగ్గర వెయిట్ చేసి చూశాను, మా అత్తగారు డోర్ తీయలేదు అన్నాడు. తర్వాత అతనే డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళి చూసేసరికి కిచెన్లో రక్తపు మడుగులో ఆమె పడి ఉంది. ఈ విషయాన్ని తర్వాత వెంటనే అతని భార్య, అంటే ఇప్పుడు ఎవరైతే చనిపోయిందో ఆ లేడీ యొక్క కూతురికి ఫోన్ ద్వారా ఇన్ఫార్మ్ చేశారు. ఆ తర్వాత అతను ఆమె ఇంకా కొనప్రాణంతో ఉంది అనుకుని అంబులెన్స్ ద్వారా తీసుకుని వచ్చి హాస్పిటల్ అడ్మిట్ చేశారు. ఆమె అప్పటికే డాక్టర్లు ఆమె చనిపోయినట్టుగా నిర్ధారణ చేయడం జరిగింది. సో దీని మీద ఎవరు చంపారు, ఎందుకు చంపారు అన్న కారణాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. చాలా బలమైన ఒక ఆయుధంతో తల మీద దాడి చేసి చంపినట్టుగా కనబడుతుంది. పని మనిషి 2 రోజుల క్రితం పని మానేసింది అక్కడ. అంటే ఈ చనిపోయిన ఆవిడనే ఈమె చేస్తున్న పని నచ్చక నువ్వు రావద్దు, అవసరం లేదు, అంతకుముందు పని చేస్తున్న ఆవిడనే బాగా పనిచేస్తుంది, ఆమెను పిలిపించుకుంటానని చెప్పి చెప్పడం జరిగింది. దానివల్ల ఆమె పని మానేయడం జరిగింది.
కర్నూలులోనే జరిగిన మరో ఘటనలో పట్టపగలే నడి రోడ్డుపై ఓ వ్యక్తిని కిరాతకులు దారుణంగా నరికి చంపారు. నరసింగరావుపేటకు చెందిన షేక్ ఇజార్ అహ్మద్ బంగారం వ్యాపారం చేస్తున్నాడు. ఓల్డ్ సిటీలోని రాధాకృష్ణ థియేటర్ సమీపంలో ఉన్న మసీదులో ప్రార్థన ముగించుకుని బయటకు రాగానే దుండగులు మారణాయుధాలతో దాడి చేశారు. కత్తితో ఆయన ముఖంపై, ఛాతీపై విచక్షణారహితంగా పొడిచారు. కుడిచేయి తెగిపోయేలా నరికి పరారయ్యారు. రక్తపు మడుగులో పడి ఉన్న బాధితుడిని ప్రభుత్వాసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ కన్నుమూశాడు. 2 రోజుల క్రితం పాతబస్తీలోని ఘనీగల్లీకి చెందిన మాజీ కార్పొరేటర్ కుమారులైన ఇమ్రాన్, ఇర్ఫాన్లతో అహ్మద్ గొడవపడ్డాడు. ఇదే హత్యకు దారితీసి ఉంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు.
ఇజార్ అహ్మద్ అనే అతన్ని కొంతమంది ముగ్గురు వ్యక్తులు ఇర్ఫాన్ అండ్ ఇమ్రాన్ అండ్ తర్వాత షా జహీర్, వీళ్ళు ముగ్గురు కలిపి పాత గొడవలు దృష్టిలో పెట్టుకొని, అంతకుముందు ఏదో వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన పాత గొడవని గుర్తుపెట్టుకొని వాళ్ళని మా ఇంటికి వచ్చి మీరు మమ్మల్ని బెదిరిస్తారనే ఉద్దేశంతో అతన్ని కత్తులతో అదే దారుణంగా నరికి చంపడం జరిగింది. తర్వాత వాళ్ళు పారిపోవడం జరిగింది అక్కడ నుంచి. తర్వాత ఆ విషయంలో మనము వన్ టౌన్ పోలీసులు కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. తర్వాత దాని గురించి క్లూస్ కూడా ఉన్నాయి. దాని గురించి ఇప్పుడు డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
ఒకే రోజు 2 హత్యలు జరగడంతో పోలీసులు కేసులను సవాల్గా తీసుకున్నారు. నిందితులను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు.